ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం పోటుపాలెం నందు ఎస్ ఎస్ స్పోర్ట్స్ అకాడమీ ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించడం జరిగింది.
డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఎస్ ఎస్ స్పోర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు శివశంకర్ కృషిని అభినందించారు. అకాడమీలో రైఫిల్ షూటింగ్, ఆర్చరీ, కరాటే గురించి శివశంకర్ ఎమ్మెల్యే గారికి వివరించారు. అలానే అకాడమీ సాధించిన ఫలితాలను తెలుసుకున్నారు. చాలా సంతోషించారు. అకాడమీ అభివృద్ధి తనకు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. మరొక ముఖ్య అతిథి తానంకి నానాజీ గారు కూడా అకాడమీ విషయాలు తెలుసుకుని చాలా సంతోషించారు. ప్రగతి సేవా సంస్థ వ్యవస్థాపకులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇటువంటి అకాడమీ గూడూరు పట్టణంలో ఉండడం గర్వకారణమని తెలిపారు. ఈ ప్రారంభోత్సవానికి రూరల్ సీఐ పాల్గొన్నారు.
ఓకేనా? ఇంతకుముందు మనం బెలూన్స్ కాల్చాం కదన్నా, అంతే కాల్చేది. రెడీ కోర్టు పాలెంలో ఉన్నా, ఆర్టీఓ ఆఫీసర్ ఏనా ఉన్నాడు నాతో. సరే సరే.
అక్క పిలుస్తుంది వెనకాల కన్నా రండి.
వచ్చినప్పుడు అందరూ ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్యే గారిని పట్టు.
చెప్తా. ఓకే ఓకే ఫోటోస్ వద్దులేరా, మరి బాగుండదు.
బాగా
అంతే కదా, నువ్వు చెప్పినట్టు అది కూడా కలుసుకోవచ్చు.
సెకండ్
ప్రాంతంలో ఎస్ఎస్ అకాడమీ తరఫున ఆర్చరీ మరియు రైఫిల్ షూటింగ్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఆర్చరీలో మనకి ఈ మధ్య అందరూ ఆర్చరీ గురించి వింటూ ఉన్నారు. మనకి ఒలింపిక్స్లో పతకాలు కూడా సాధించడం, దీని గురించి అవగాహన పెరుగుతున్న తరుణంలో సార్ చెప్పినట్టు నెల్లూరులో కానీ, ఈవెన్ నేను గుంటూరు స్థానికుడిని, గుంటూరులో కూడా నాకు ఈ విధమైన అకాడమీ ఫెసిలిటేషన్ అక్కడ దొరకలేదు. ఈరోజు గూడూరులో ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ అకాడమీని ఓపెన్ చేయడం చాలా సంతోషదాయకం. శివశంకర్ మాస్టర్లు ఇద్దరు కూడాను మంచి యువతని మంచిగా గురి తయారు చేసి వారి కంటే కూడాను ఇంకా మంచి ఉన్నత స్థానాలకి ఎదగాలని, అలాగే మంచి విద్యార్థులను తయారు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
కానీ ఇట్లా
ఫోటో లాగాడు అనుకో, తప్పని చూసింది అనుకో చెమటకి ఇంకంతే,
ఉమ్, అదే చెప్పేదానికి ఇద్దరు అట్టుంటే ఒకరు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
పట్టుకోలేదులే.
ఏ బాబు, మీరు రాబాకండి.
నాన్న ఎవరు రాబాకండి, దూరంగా ఉండు.
వాళ్ళంటే
గ్రాండ్ ఓపెన్కి వచ్చినందుకు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, ఎమ్మె మా ఎమ్మెల్యే గారికి, అలాగే సిఐ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మా ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీ క్రీడాకారుల తల్లి తల్లిదండ్రులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము రెండు వేల పదహారులో ఆర్చరీ అకాడమీ స్టార్ట్ చేశాము. తర్వాత తొమ్మిదేళ్ళ తర్వాత మా డ్రీమ్ ప్రాజెక్ట్ ఈ రోజుకి నెరవేరింది. అది చాలా హ్యాపీగా ఉంది. అది కూడా మా అన్న పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడాన్ని ఓపెన్ చేసింది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. సార్ అన్న వచ్చిన దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఎన్నో నేషనల్స్ ఆడాము, ఆడిచ్చాము కూడా. రీసెంట్గా సబ్ జూనియర్ రెండు వేల ఇరవై సబ్ రెండు వేల ఇరవైలో sub junior gold medal, bronze medal సాధించాము. తర్వాత రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఎస్జిఎఫ్ఐ నే ఒక national gold medal, sub junior national gold medal సాధించాము. రీసెంట్గా ఇప్పుడు ఖేలో ఇండియా బ్రాంజ్ మెడల్ కూడా సాధించాము. ఇప్పుడు ఒక అబ్బాయి ఇంటర్నేషనల్ ఆడడానికి వెళ్ళున్నాడు, ఆడుతున్నాడు. ఇంటర్నే ఇంటర్నేషనల్ ఆడడానికి వెళ్ళిన అబ్బాయి పేరు Sai Maurya. Next Khelo India bronze medal కొట్టిన అబ్బాయి పేరు తర్నిష్ జతియా, మన గూడూరు వాళ్ళే. ఫ్యూచర్లో ఇంతకు ముందే సునీల్ అన్న గారు కూడా మాట ఇచ్చున్నాను, ఖచ్చితంగా ఒలింపిక్స్ ఆడిస్తామని. అది సునీల్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జరుగుతుంది. ఎందుకంటే అన్నీ సునీల్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడే మాకు అన్నీ మంచి జరుగుతూ వచ్చాయి. అందుకనే ఆ సెంటిమెంట్ ఎలా కొనసాగుతుందని అనుకుంటున్నాను.
మ్, ఈ ఆర్చరీ అకాడమీ రన్ చేస్తున్నప్పటి నుంచి మ్, సేవా సమితి ఆ, చంద్రన్న మా ముందుండి నడిపిస్తూ ఉన్నాడు.
ప్రగతి సేవా సంస్థ.
ఆ, ప్రగతి సే ప్రగతి సేవా సమితి ఎప్పుడైనా కాల్ చేస్తే ఏం మనోళ్ళు మెడల్ కొట్టారా, ఏం చేయాలని అడుగుతాడు, కానీ ఇంక ఏరేదే ఉండదు అన్నకి. మాకు ఫ్యూచర్లో ఆ, సునీల్ అన్నగారు కూడా మాట ఇచ్చున్నారు ఏమన్నా చేస్తానని. ఆ ఒక్క మాట చాలు. సునీల్ ఆ, ఇక్కడ వచ్చి కొత్తగా మేము ఆ, రైఫిల్ షూటింగు, ఆర్చరీ, నెక్స్ట్ వచ్చి ఆ, కరాటీ, ఈ మూడు స్టార్ట్ చేస్తున్నాము. Okay, thank you.
S S academy అంటే ఒక ఆర్చరీ కాకుండా కరాటే అయితేమి, రైఫిల్ షూటింగ్ అయితేమి, ఇలాంటివన్నిట్లో కూడా మంచి ప్రావీణ్యం మా శివశంకర్ మాస్టర్ బ్రదర్స్ ఇద్దరు. వాళ్ళకి వేరే వ్యాపకమే ఉండదు. వాళ్ళకి తెలిసిందల్లా ఈ విద్య ఒకటే. ఈ విద్య మీదే వాళ్ళు ఎన్నో రకాల వ్యాపారాలు నేను రెండు మూడు చెప్పినా కూడా అవన్నీ కాదునా పిల్లల్ని మంచి స్థాయికి తీసుకెళ్ళాలి, మన దేశానికి ఆడించాలన్నదే వాళ్ళిద్దరి కల. కాబట్టి వాళ్ళకి మొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అంటే మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఆయన వస్తేనే ఈ కార్యక్రమం చేయాలన్నా అని నాతో చెప్పినప్పుడు నేను ఏం చెప్పంటే, ఎందుకు అంటే కూడా దానికి ఒక రీజన్ కూడా ఉంది. ఫస్ట్ వీళ్ళు ఒలింపిక్స్లో నేషనల్కి సెలెక్ట్ అయినప్పుడు ఫస్ట్ మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగానే ఆ పిల్లలిద్దరికీ మనం సన్మానం చేయడం జరిగింది స్టేడియంలో, గుర్తుందా? అదే ఎందుకంటే అదే స్ఫూర్తితో అప్పుడప్పుడే ఎదుగుతున్నారు వీళ్ళు. ఆ స్థాయిలో ఫస్ట్ వచ్చిన మెడల్కే ఫస్ట్ వచ్చినప్పుడు నువ్వే మా మన ఎమ్మెల్యే గారే వాళ్ళకి అభినందించి చేయటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ వెనక్కి తగ్గకుండా ఎంతోమంది పిల్లల్ని మంచి స్థాయికి ఈరోజు పెద్ద పెద్ద యూనివర్సిటీలో ఫ్రీ సీట్లు ఇచ్చి మేము ఫ్రీగా చదివిస్తామని చెప్పి ఈ మధ్య మన గూడూరు పిల్లవాడు కూడా మా శంకర్ వాళ్ళ బాబు కూడా నేషనల్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఫ్రీగా బతిమలాడారు వాళ్ళు, మా యూనివర్సిటీలో చేర్పించాను, మా యూనివర్సిటీలో. అంటే అంతటి ప్రాముఖ్యమైన ఈ ఒక విద్యని పిల్లలందరూ చక్కగా నేర్చుకోవాలని వాళ్ళకి మీ అందరు ఆశీస్సులు. ఎందుకంటే ఇంత పెద్ద అకాడమీ నాకు తెలిసి రెండు మూడు రాష్ట్రం రెండు మూడు జిల్లాలు ఎక్కడా లేదు. నెల్లూరు ఇంత పెద్ద సిటీలో కూడా ఈ అకాడమీ లేదు. అవుట్డోర్ ఉంది కానీ ఇండోరు ఎక్కడా లేదు. ఈరోజు వాళ్ళ కళ నెరవేరింది. ఆ కళను మనం అందరం కూడా నెరవేర్చాలని చుట్టుపక్క పేరెంట్స్ కూడా చిన్న విన్నపం ఏంటంటే, మీ చదువుతో పాటు ఇది చాలా మంచి గేమ్ ఇది. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు, అందరు క్రికెట్ మీద పడుతుంటారు, కానీ ఈ ఒక ఆర్చరీ గేమ్ మాత్రం చాలా ఉపయోగపడేది, మన జీవితంలో ఉపయోగపడే గేమ్. అందుకని మా మనవల్ని ఇద్దరిని కూడా ఇక్కడ చేర్పించడం జరిగింది నేను అది పనిగా. ఎందుకంటే వాళ్ళకి నాకు ఆ విషయం తెలుసు కాబట్టి వాళ్ళు కూడా కొద్ది ఖర్చుతో కూడింది అయినా కూడా వాళ్ళు కూడా ఇక్కడ చేర్పించి మా మా పిల్లల్ని కూడా ఇక్కడ చేర్పించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ చేర్పించి వీళ్ళకు కూడా మనం తోడ్పడాలని, మన భవిష్యత్తును కూడా మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని శివశంకర్ మాస్టరు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
స్పోర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు మా శివశంకర్, జయశంకర్, వెంకటేశ్వర్ వీళ్ళు ముగ్గురు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గూడూరుకి వన్నెతీస్తూ గూడూరులో మేము ఉన్నాం. ఆర్చరీ విషయంలో ఎక్కడ కూడా రాజీ కాం. మా వాళ్ళు రాష్ట్రమైనా కేంద్రమైనా ఎక్కడికి వెళ్ళినా మెడల్స్ సాధించేందుకు మేము శిక్షణ ఇస్తాం అనేటువంటి పట్టుదలతో ఈరోజు మా వాళ్ళు ఈ యొక్క అకాడమీని ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. నేనైతే గతంలో ఎమ్మెల్యేగా పనిచేశా, మున్సిపల్ చైర్మన్గా పనిచేశా, మళ్ళీ ఎమ్మెల్యేగా పనిచేశా. ఇటువంటి అకాడమీని ఎక్కడ దూరం చూడలే. ఫస్ట్ టైం నేను కూడా మామూలు అనుకున్నా, ఈరోజు చూస్తే తెలుస్తుంది ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం నిజంగా వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఖచ్చితంగా ఇది అందరికీ సక్సెస్ అవ్వాల్సినటువంటి విషయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏకలవ్యుడు అప్పుడు విలువిద్యలో నైపుణ్యుడు, ఇప్పుడు కూడా మనవాళ్ళు గూడూరు వాళ్ళు, మన వాళ్ళు అంటే గూడూరు, మా గూడూరు వాళ్ళు ప్రతి దాంట్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక బ్రాంచ్ మెడలో అయితే గోల్డ్ మెడలో తీసుకొచ్చి గూడూరు పరువుని కాపాడుతున్నారు. ఖచ్చితంగా నేను శివశంకర్ బ్రదర్స్కి చెప్పేది ఏంటంటే, యాజ్ ఏ ఎమ్మెల్యేగా కాదు, మీ గూడూరు వాసిగా, మీ బ్రదర్గా నా వల్ల ఏ సహాయం కావాలన్నా నేను పూర్తిగా మీకు ఉంటానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. అలాగే ఈరోజు ఒక విలువిద్య కాకుండా అలాగే రైఫిల్ ఏ విధంగా పట్టుకోవాలి, ఏ విధంగా కాలవాలి, అలాగే కరాటే ఏ విధంగా ఆత్మరక్షణ చేసుకోవాలి, ముఖ్యంగా ఆడవాళ్ళకు కూడా కరాటే చాలా ఇంపార్టెంట్ అమ్మా. కాబట్టి ఇవన్నీ కూడా ఒకే దగ్గర పెట్టడం అనేది చాలా ముఖ్యమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే రైఫిల్ షూటింగ్ చాలా అవసరం రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఈ ఉగ్రవాదులు మీకు తెలుసు, పాకిస్తాన్లో మన వాళ్ళని ఏ విధంగా కాల్చి చంపారు. కాబట్టి ఇక్కడ ఈ రైఫిల్ షూటింగ్లో తప్పిదైన వాళ్ళు కూడా యుద్ధంలో మనవాళ్ళు కూడా పాల్గొని ఉగ్రవాదుల్ని అంతం చేసేందుకు కూడా మీరు పూర్తి తరఫీదు ఇవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకైతే ఏ జంక్షన్ని.
మేము చిన్నప్పుడు కూడా ఎన్సీసీలో కూడా ఉండాము. అప్పుడు కూడా మేము పనిచేసాము. మా నియోజకవర్గానికి ఒక తలమానికం ఇటువంటి ఎస్ ఎస్ స్పోర్ట్స్ అకాడమీ ఒకటి ఉందంటే ఆశ్చర్యం. ఎవరైనా కానీ అసలుకి నాకే తెలియదు ఇంత బాగుంటుందని చెప్పి, ఏదో మామూలుగా పిలిచారు పిల్లకాయలని చెప్పి వచ్చా, కానీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి ఆల్ the best అయినా. అలాగే ఇక్కడ నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా నేను సిద్ధంగా ఉన్నా. మా నాయకుడు మా గురువు గంగాప్రసాద్ గారు కూడా మీ ఆర్థిక సహాయం ఏదైనా అవసరమైతే చేసేదానికి మేము ఎప్పుడు కూడా ఎల్లవెల్లా మీకు తోడుంటామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో, ఈరోజు యాక్చువల్గా మహానాడు మాకు చాలా బిజీగా ఉండేటువంటి కార్యక్రమం అయినప్పటికీ ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే మా శంకర్ వాళ్ళ అబ్బాయి ఫస్ట్ టైం నేను మన స్టేడియంలో చేశాము.
స్టేడియంలో మనకి
అట్లాగే ఇప్పుడు కూడా ఇప్పుడే చెప్పారు, మంచి యూనివర్సిటీలో అతనికి సీట్ ఇచ్చింది. పిలిచి అందరూ మేమిస్తాం మేమిస్తాం అని బతిలాడారని చెప్పి చెప్తున్నారు. అతను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ తర్ఫీదు అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా అతను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా యోగా కూడా మా మురళన్న కొడుకు మా రాజా మాకందరికీ మాస్టర్.
రాజా రాజా రాజా.
ఆయన దగ్గర మానేసిన తర్వాత అటు అయిపోయినా, మానకుండా ఉంటే బాగుండేవాడిని, కానీ ఈ బిజీ వల్ల మానేశాను. ఏదైనప్పటికీ మా రాజా కూడా ఉదయాన్నే గూడూరులో చాలామందికి ఈ యోగా ఆరోగ్య విషయాల్లో బ్రహ్మాండంగా తరఫీదు ఇచ్చేటువంటి మనిషి. ఎందుకంటే మంచి వాళ్ళు ఉన్నారు మనకి గూడూరికి, మంచి పేరు తెచ్చేవాళ్ళు మా రాజా యోగాలో చూసినా ఇట్లా విలువిద్యలో చూస్తే బ్రదర్స్ ఇద్దరు శివశంకర్ గారు అలాగే జయశంకర్ గారు, అలాగే హాకీలో చూస్తే మంచి కోచ్లు నిజంగా దీపు, అలాగే క్రికెట్ గూడూరులో ఏమి ఎటు చూసినా కానీ బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు ఉన్నారు.
జై దీప్.
వాళ్ళందరికీ అండగా మా ప్రగతి సేవా సంస్థ అధినేత మా చంద్రశేఖర్ గారు ఇప్పుడే చెప్తున్నారు, ఎప్పుడు ఫోన్ చేసినా ఏంది విషయం చెప్పండి నేను చేస్తానని. నిజంగా మరొకసారి మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ అకాడమీకి ఉంటాయని చెప్పి కోరుకుంటూ మరొకసారి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గూడూరు నుంచి ఈరోజు మా శంకర్ కుమారుడు మంచి యూనివర్సిటీలో చేరినందుకు ఆయనకు కూడా ఒకసారి all the international ఇంటర్నేషనల్ ఆడుతున్నాడు, అతనికి కూడా ఆల్ the best.
international match ఆడుతున్నాడు సార్.
నేను చెప్పినట్టు మీరందరూ కూడా మన గూడూరు నుంచి ఒలింపిక్స్కి పంపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.